అర్చన పూజ గదిలోకి వెళ్ళి తాళపత్ర గ్రంథాలను తీసి చదువుతూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాల్లో అతి త్వరలో ఘట్టంనేని వంశ చిన్న కోడలు అంటే అవని ప్రాణగండం అని చెప్పి తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంటుంది. అది చూసి అర్చన ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అంతా కలిసి భోజనానికి కూర్చుంటారు. అప్పుడు వేదవతి, నాన్న శ్రీకర్ భోజనానికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా భోజనానికి వచ్చి కూర్చుంటాడు. ఎవరు కూడా దేని గురించి ఆలోచించకండి, భోజనం చేయండి అని వేదవతి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని క్యారేజ్ తీసుకొని విస్తరాకులు అలాగే చాప ఇవన్నీ తీసుకొని అలా నడుచుకుంటూ వేదవతి ఇంటి దగ్గరకు వస్తుంది. ఒక్కసారిగా సడన్గా విజిల్ వేస్తుంది. విజిల్ వేదవతి వాళ్ళ ఇంట్లో అందరికీ వినిపిస్తుంది. ఎవరై ఉంటారు విజిల్ వేసింది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను వెళ్ళి చూస్తాను నానా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ గుమ్మం దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఎదురుగా అవని పెద్ద క్యారేజ్తో నుంచొని ఉంటుంది. అవనిని చూసి శ్రీకర్ షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని అలా ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.